Hi, hello, నమస్తే. Welcome to సేంద్రియ సేద్యం. ప్రకృతి వ్యవసాయం అంటే ప్రకృతితో జీవించడం. ప్రకృతితో జీవించడము అంటే మన పూర్వీకుల యొక్క ఆరోగ్యాన్ని, మన జీవన నేపథ్యాన్ని తెలుసుకోవడం. వ్యవసాయం అంటేనే ఈ రోజుల్లో ఒక రైతు బాధపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడాను ఉన్నత చదువులు చదివి, ఉన్నత చదువులు అంటే డిగ్రీనే కాదండోయ్, మాస్టర్ ఆఫ్ సైన్సెస్లో బొటానికల్ సైన్స్లో పట్టా సాధించినటువంటి ఒక వ్యక్తి, అనగా వృక్షశాస్త్రంలో పట్టా సాధించినటువంటి ఒక వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ప్రకృతి వ్యవసాయం అంటే ఏమిటి? ప్రకృతి వ్యవసాయాన్నే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది? ప్రకృతి వ్యవసాయంలో ఎన్ని రకాల పంటలను సాగు చేస్తున్నాడు? ప్రకృతి వ్యవసాయాన్ని ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నాడు అనేటటువంటి విషయాలు తెలుసుకోవడానికి నంద్యాల జిల్లా పగిడ్యాల మండలములోని పగడం వెంకటేశ్వర్లు వ్యవసాయ క్షేత్రంలోకి మనం వచ్చాం. ఆ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి పంటలను మనము గమనించి ఆయన యొక్క పంటలలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చాడు, ప్రకృతి వ్యవసాయాన్ని ఆయన ఎంత ఇష్టంగా చేస్తున్నాడు అనేటటువంటి సంగతులను మనం తెలుసుకుందాం. సరే పదండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
రైట్, మీ పేరేంటండి?
నా పేరు పగడం వెంకటేశ్వర్లు.
ఓకే, మీ ప్రాంతం?
పగిడాల గ్రామము, పగిడాల మండలము, నందికొట్కూరు డివిజను, నంద్యాల జిల్లా.
ఓకే, నంద్యాల జిల్లాలో ఉంటారు మీరు. ఓకే, రైట్ అండి. మీరు అంటే మీ స్టడీస్ ఏంటండి, ఏమన్నా చదివారా?
నేను ఎంఎస్సి బీడీ చేశానండి.
ఓకే, ఎంఎస్సిలో మీరు స్పెసిఫిక్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఏంటండి ఎంఎస్సిలో ఏంటి?
ఎంఎస్సి బాటనీ. ఎంఎస్సి బాటనీ, మొక్కల గురించి, బొటానికల్ సైన్స్, వృక్షశాస్త్రం, మాస్టర్ ఆఫ్ సైన్స్.
బాటనీ అంటే బొటానికల్ సైన్స్, వృక్షశాస్త్రం మీద మీరు మాస్టర్ ఆఫ్ సైన్సెస్ను చేశారు.
అవును.
Right, okay.
రైట్. అంటే మీరు ఎంఎస్సి బిఈడి చేసి, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి యువకులను చూస్తుంటే ఎంఎస్సి చేసిన తర్వాత లెక్చరరు, ఆ తర్వాత ఫర్దర్ ఫ్యూచర్ని బెటర్గా ఎంచుకుంటుంటారు. మీరు ఎందుకు వ్యవసాయాన్ని, అందులో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రత్యేకంగా ఎన్నుకోవడానికి కారణం ఏంటండి?
ఓకే అండి, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఈ ప్రకృతి వ్యవసాయం అనేది నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి.
ఓకే.
నేను చిన్నప్పటి నుంచి చదువుకున్నతో పాటు మా నాన్నగారికి చేదోడు వాదోడుగా వ్యవసాయంలో హెల్ప్ చేస్తూ ఉండేవాడిని.
ఓకే.
కాబట్టి నేను వ్యవసాయం అంటేది నాకు చాలా మక్కువ ఎక్కువ కాబట్టి వ్యవసాయం చేయగలుగుతున్నాను.
ఓకే.
వీటితో పాటు వ్యవసాయం చేస్తూ నేను ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తూ ఉండేవాడిని. నేను చదువుకునేటప్పుడు కూడా దరిదాపు ఒక 9 సంవత్సరాలు స్కూల్ ఫీల్డ్లో వర్క్ చేశానండి.
ఓకే. ఓకే. 9 సంవత్సరాలు స్కూల్ ఫీల్డ్లో వర్క్ చేసి, ఓకే, తర్వాత ఓకే.
9 సంవత్సరాలు చదువు అయిపోయిన తర్వాత
అంటే స్కూల్ చదివిన తర్వాత అంటే జనరల్గా బెటర్ పొజిషన్గా లెక్చరర్ అట్లా వెళ్ళాలని ఆలోచిస్తుంటారు. మీరు రైతు కావాలనేటటువంటిది ఒక దృఢ సంకల్పంతో ఉన్నట్టున్నారు.
దృఢ సంకల్పం నాను. ఇంకొక
అంటే ఎందుకంటే అంటే మీ ఫ్యామిలీలో అంటే ఫర్దర్ అంటే ఫ్యూచర్ మీ ఫోర్ ఫాదర్స్ ఉంటారు కదా, వాళ్ళు వ్యవసాయం మీదనే ఉన్నారా?
3 తరాల నుంచి వ్యవసాయ కుటుంబమేనండి మాది.
రైట్.
మా నాన్నగారి నాన్న, నాన్నల నాన్న, మా నాన్నగారు, మేము, మా పిల్లలు కూడా వ్యవసాయం మీదనే డిపెండ్ అయ్యి మా జీవనం కొనసాగిస్తున్నాం.
ఓకే.
ఇది ఈ జనరేషన్తో వచ్చినది కాదు, దరిదాపు 3-4 తరాల నుంచి వ్యవసాయ కుటుంబమే మాది.
ఓకే. 3 తరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు.
3 తరాల నుంచి వ్యవసాయ కుటుంబం.
రైట్ అండి. ఓకే. నెక్స్ట్ మీరు ఎన్ని ఎకరాల పొలాన్ని మీరు సాగు చేస్తుంటారు?
ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసి నా సొంత పొలం వచ్చేసి 10 ఎకరాలు ఉందండి.
రైట్.
వాటితో పాటు మళ్ళీ ఒక 10 ఎకరాలు కౌలు పొలం ఉంది.
Okay.
మొత్తం వచ్చేసి నేను ఒక సంవత్సరం వచ్చేసి 20 ఎకరాల పొలాన్ని మెయింటైన్ చేస్తాను.
Okay.
అది 2 కార్లు, Kharif rabi.
Okay. Kharif, rabi 2 కార్లు.
kharif rabi. ఇంకొకటి మన ప్రకృతి వ్యవసాయం field ఉంది ఒకటి సపరేటు, ఒక ఎకరన్నర బిట్టు. ఆ ఎకరన్నర బిట్టును 365 రోజులు గ్రీన్ కవర్ ఉండే విధంగా ఎనీ టైం పంటలతోని భూమిని కప్పి ఉంచుతానండి.
ఓకే. ఓకే.
ప్రకృతి వ్యవసాయం చేయగలుగుతాను
ఓకే. అంటే ఇప్పుడు ప్రకృతి అంటే సేంద్రియ ఎరువులతో పెంచేటటువంటి పద్ధతిని మీరు ఎంచుకున్నారు.
ఎంచుకున్నాం.
సేంద్రియ ఎరువులకు తర్వాత కెమికల్స్ సంబంధించిన ఎరువులకు మధ్య వ్యత్యాసం ఏంటండి?
ఈ కెమికల్ వ్యవసాయం వలన ఎక్కువ ప్రతి దానికి ఏదైనా పంట దిగుబడి తీసుకోవాలన్నా, పంటలు పండించాలన్నా, కల్టివేట్ చేయాలన్నా ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఇది.
ఓకే.
ఎందుకంటే రసాయనాలు వాడడం వల్ల విషపూరితమైన ఆహారం కూడా తయారవుతుంది. అది తీసుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ అనేటివి చాలా వస్తాయి.
ఓకే.
కాబట్టి నేను హెల్త్ ఇష్యూస్ రాకుండా మాలో పంటలు తక్కువ ఖర్చుతో తక్కువ పెట్టుబడితో పంటలు పండించాలనే ఉద్దేశం చేత ఈ ప్రకృతి వ్యవసాయ మార్గాన్ని నేను ఎంచుకున్నానండి. ఎందుకంటే భవిష్యత్తు తరాలకు మంచి నేలను, మంచి ఆరోగ్యం ఇవ్వాలనే ఉద్దేశం చేతనే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని నేను ఎన్నుకున్నాను.
ఓకే.
ఎన్ని సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయాన్ని మీరు సాగు చేస్తున్నారండి?
గత 4 సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయము కంప్లీట్గా రసాయనాలు వాడకుండా 100% ప్రకృతి వ్యవసాయం చేయగలుగుతున్నాను.
ఓకే, అంటే మీకు వ్యవసాయం పైన మీ అనుభవం ఎంతని అనుకోవచ్చు మేము?
వ్యవసాయం మీద దరిదాపు నా వయసు 43 సంవత్సరాలు.
ఓకే, 43
43 సంవత్సరాలు నా వయసు.
రైట్.
నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ ఉన్నప్పటి నుంచి, అంటే దరిదాపు 10 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి నాన్నగారు చేసేటువంటి ఒక వ్యవసాయాన్ని క్షుణ్ణంగా చూస్తూ నాన్న ఏ విధమైనటువంటి ఒక వ్యవసాయంలో పద్ధతులు పాటిస్తున్నాడు, ఏ విధంగా వ్యవసాయం చేయగలుగుతున్నాడు అని చెప్పేసి నాన్న వారు చేసేటువంటి ఒక పనులు కార్యక్రమాలు కళ్ళకు కట్టినట్టుగా నేను చూసేవాడిని.
రైట్. మేము వచ్చినప్పుడు చూస్తున్నప్పుడు మీ పొలాన్ని గమనిస్తున్నప్పుడు చాలా రకాలైనటువంటి పంటలు కనిపిస్తున్నాయి. సో మీరు ప్రధానంగా సాగు చేసేటటువంటి పంట ఏంటి?
ప్రధానంగా వచ్చేసి నేను ఈ సంవత్సరము ఖరీఫ్ పంటలు అయితే మొక్కజొన్న పంటను ఎన్నుకున్నాను. ఇప్పుడు రబీ సీజన్ కాబట్టి ప్రధాన పంటగా కంది రెడ్ గ్రామ్ను ప్రధాన పంటగా వినియోగించుకుంటున్నాను. ప్రధాన పంటగా వేసాను.
ఓకే, కంది పంటను మీరు
ప్రధాన పంటగా వేసాను.
రైట్. అంటే ఇప్పుడు ప్రధాన పంట కంది అయినప్పుడు మీకు ఉప ప్రధాన పంటలు అనేటటువంటివి కూడా కనిపిస్తున్నాయి. మీరు ఎట్లా దాన్ని మీరు ఆ పంటలు ఏమై ఉండొచ్చు? ఉప ప్రధాన పంటలు.
ఉప ప్రధాన పంటలు మీరు అడిగినట్టుగా ఉప ప్రధాన పంటలు కూడా 7 రకాల ఉప ప్రధాన పంటలు ఉన్నాయండి. వాటిలో మనకు వివిధ రకాల ఉప ప్రధాన పంటలు నేను ఎన్నుకున్నాను. ఒకటి వచ్చేసి దాంట్లో మినుము ఒక ఉప ప్రధాన పంట, రెండో ప్రధాన పంటగా సన్ఫ్లవర్ వేశాను, తర్వాత మూడోది వేరుశెనగ, నాలుగో పంట కూడా శనగగా వినియోగించుకున్నాను. వాటితో పాటు నువ్వులు, అదేవిధంగా ఉలువలు, ఇంకా డ్రమ్ స్టిక్ అంటే మన మునగ మొక్కలను కూడా ఉప ప్రధాన పంటలుగా 7 ఉప ప్రధాన పంటలను ఎన్నుకోవడం జరిగింది. వాటితో పాటుగా 30 రకాల బయోడైవర్సిటీ క్రాప్స్ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రజెంట్గా నా ఫీల్డ్లో ఈ ఉన్నటువంటి ఎకరా పొలంలో ఈ ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి ఒక వ్యవసాయ పొలంలో 38 రకాల వెరైటీస్ నా ఫీల్డ్లో మీరు చూడడానికి అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్గా.
అంటే ఇప్పుడు ప్రధాన పంటగా కంది అనుకోవచ్చు, ఉప ప్రధాన పంటగా మీరు చెప్పినట్టు మినుములు, తర్వాత ప్రొద్దుతిరుగుడు, తర్వాత డ్రమ్ స్టిక్ అంటే మునగకు సంబంధించినటువంటివి మీరు ఉప ప్రధాన పంటలుగా వేస్తున్నారు.
పెసలు,
అంటే 30 రకాల పంటలు కూడా అంతర పంటలుగా మనకు కనిపిస్తున్నాయని అనుకోవచ్చు. అంటే బయోడైవర్సిటీ అనేటటువంటిది అంతా కూడా మీ పొలంలో ఉన్నట్టుగా మాకు అనిపిస్తుందండి.
అవునండి, బయోడైవర్సిటీ అనేది జీవ వైవిధ్యము ఉట్టిపడే విధంగా నా ఫీల్డ్లో 38 రకాల పంటలు అనేటివి ఉన్నాయి. వాటితో పాటు పక్షు జాతులు కూడా, పక్షులు కూడా వివిధ రకాల పక్షులు నా ఫీల్డ్లో ఆవాసం చేస్తున్నాయి. ఆ ఆవాసం చేస్తూ కూడా గిజిగాను గూళ్ళను ఏర్పరచుకున్నాయి.
రైట్. ఓకే అండి.
పక్షులు కూడా గూడు కట్టుకొని అవి ఎక్కడ వలస వెళ్లకుండా 365 రోజులు నా ఫీల్డ్లోనే ఆవాసం ఉంటూ ఎక్కడికి ఏ ప్రాంతానికి మైగ్రేషన్కి వెళ్లకుండా ఏ కాలంలో అయినా అవి ఇక్కడనే నివాసం ఉండగలుగుతున్నాయండి.
ఓకే. ఓకే. గుడ్. గుడ్ అండి. పొలాన్ని గమనిస్తున్నప్పుడు అంటే ప్రధాన పంటకు చుట్టూ కూడా ఒక బార్డర్ మాకు కనిపించడం జరుగుతుంది. అసలు ఏంటి దాన్ని అంటే ఆ బార్డర్ను ఏమని అనుకోవచ్చు? అంటే చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ఆ బార్డర్ యొక్క ప్రత్యేకత ఏమని మీరు చెప్పగలరండి?
అవునండి, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఆ బార్డర్ క్రాప్ అనేది చాలా ఉపయోగం అండి ఫీల్డ్కు.
ఓకే.
మామూలుగా మనకు ఈ ఫీల్డ్లో మనకు చుట్టూ 4 లైన్స్ జొన్న పంటను బార్డర్ క్రాప్ ఎన్నుకున్నాను. ఇవి ఈ రబీ సీజన్లో. ఖరీఫ్ సీజన్లో సజ్జ, బాజ్రా సజ్జను 4 వరుసలుగా నేను బార్డర్ క్రాప్ వేశాను.
ఓకే.
ఈ బార్డర్ క్రాప్ వేయడం వలన ఏంటి ఈ ప్రాధాన్యత అంటే, ఈ బార్డర్ క్రాప్ అనేది మనము ధరించేటువంటి ఒక దుస్తులు మనకి ఎంత ముఖ్యమో మన శరీర అవయవాలను కప్పపడడానికి, నా ఫీల్డ్ను కూడా రక్షించుకోవడానికి ఈ కెమికల్ field నుంచి లేదా క్రిమి కీటకాల నుంచి రక్షించుకోవడానికి ఈ బార్డర్ క్రాప్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
రైట్.
ఈ బార్డర్ క్రాప్ ఉండడం వలన తెగుళ్లను అరికట్టడానికి ఉపయోగపడుతుంది.
తెగుళ్ళను అరికట్టడానికి
వివిధ రకాల తెగుళ్లను అరికట్టడానికి ఈ బార్డర్ క్రాప్ అనేది సరిహద్దులు అనేటివి, సరిహద్దు పంటలు అనేటివి చాలా ఉపయోగపడతాయి.
చాలా ఉపయోగపడతాయి. రైట్. మేము మోనోక్రాప్ పంటలను గమనించినప్పుడు ఎద్దులతో సేద్యం చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. మీరు ఇన్ని పంటలు అంటే ప్రధాన పంటలు, ఉప ప్రధాన పంటలను, అంతర్ప్రధాన పంటలను మీరు వేస్తూ ఉన్నారు. మీరు సేద్యానికి ఇబ్బంది అనేది కలగడం అది ఎట్లా అండి? మాకు అర్థం కాలేదు మేము చూస్తున్నప్పుడు. మీరు ఎలా దాన్ని చేసేవాళ్ళు? సేద్యం ఎట్లా చేసేవాళ్ళు?
ఓకే అండి, ఈ వ్యవసాయం అనేది వాస్తవానికి ఒకరు చెప్తే వచ్చేది కాదు.
రైట్.
ఇది ఖచ్చితంగా వ్యవసాయం అనేది అనుభవపూర్వకంగా రావాలా.
ఓకే.
ఈ వ్యవసాయం అనేది నాకు చిన్నప్పటి నుంచి వెన్నుతో పెట్టిన విద్యలాగా ఉంది.
Okay.
ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మాకు ఎద్దులు అనేటివి ఉన్నాయన్నమాట. 3 తరాల నుంచి మాకు ఎద్దులు ఉన్నాయి.
రైట్.
ఆ ఎద్దులతోనే వ్యవసాయం చేయడం వల్ల మేము ఎలాంటి యంత్రాల ద్వారా విత్తనం అనేది వేయము, ట్రాక్టర్లను యూజ్ చేయము అస్సలు. ప్రతిదీ ఎద్దుల ద్వారానే మాత్రమే మేము విత్తనాలను విత్తనం వేయడానికి ఎద్దులనే వినియోగించుకుంటాము. మాకు అలాంటి సమస్య అయితే ఎప్పుడు కనిపించలేదు. ప్రతి ఏ పంట వేసినా కూడా మేము ఎద్దులను వినియోగించుకునే విత్తనం విత్తు చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాలేదు. మా ఎద్దులు కూడా ట్రైనింగ్ ఇచ్చే విధంగా మొక్కలు మనము line to line line sowing చేసినప్పుడు కూడా మామూలుగా ఎద్దులు కరెక్ట్గా మొక్కలను కూడా డ్యామేజ్ చేయకుండా కరెక్ట్ వాటి యొక్క వేలో అవి ఒక సిస్టమేటిక్గా నడుస్తాయండి. కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఆ ఎద్దులు కూడా మాకు చాలా హెల్ప్ఫుల్ ఉన్నాయి వ్యవసాయానికి.
మేము ఇంటర్వ్యూకి వచ్చినప్పటి నుంచి మీ ఫీల్డ్ను, మీ పొలాన్ని పరిశీలిస్తున్నామండి. మాకు అంటే మిశ్రమ పంటలు కనిపిస్తున్నాయి, అంతర పంటలు కనిపిస్తున్నప్పుడు మీరు ఏ విధంగా అంతర సేద్యం చేయడం జరుగుతుందండి?
ఓకే అండి, ఈ విధంగా నేను అంతర కృషి, అంతర్సేద్యం అనేది ఎద్దుల ద్వారానే చేసుకోగలుగుతున్నాను. ఈ ఎద్దుల ద్వారా వ్యవసాయం చేసుకున్నప్పుడు నేను ఎక్కువగా వినియోగించుకునేది మామూలుగా 12 ఇంచుల గడాన్ని వినియోగించుకున్నాను. ఆ 12 ఇంచుల గడాన్ని వినియోగించుకోవడం వలన ఎద్దులు నేను నా ఫీల్డ్ను వర్టికల్ లైన్లో నిల్లు వరుసలో సాళ్ళు తోలుకున్నాను. ఈ విధంగా సాళ్ళు తోలుకోవడం వల్ల 12 ఇంచులు ఓన్లీ ఆ ఖాళీ ప్లేస్లో మాత్రమే ఎద్దు నడవడానికి యూజ్ అవుతుంది.
ఓకే.
వాటితో పాటు నిలువు వరుసలు, ఇటు నిలువు వరుసలు వర్టికల్ లైన్స్ యూజ్ చేసుకున్నాను. హారిజంటల్ లైన్లు వచ్చేసి 4 సార్లు బార్డర్ క్రాపు, మళ్ళీ 4 సార్లు పక్కన ఒక 4 సార్లు మినుము, 4 సార్లు శనగ వేసుకోవడం వలన ఇది హారిజంటల్ లైన్.
ఓకే.
ఈ అడ్డు వరుసలు అనేటివి చేనికి నిలువు వరుసలు ఉంటాయి, అడ్డు వరుసలు ఉంటాయి. ఈ అడ్డు వరుసలు మాత్రమే 12 సార్లు ఈ విధంగా వేసుకోవడం వలన ఆ నిలువు వరుసలకు ఎలాంటి డిస్టర్బ్ లేకుండా వచ్చినటువంటి యొక్క ఎద్దు ఈ కోంటర్ కంది కోంటను ఆనుకొని వచ్చిన తర్వాత ఒక ఎద్దు ఇక్కడ ఆగుతుంది, ఇంకొక ఎద్దు వచ్చేసి ఈ వర్టికల్ లైన్ హారిజంటల్ లైన్లో అడ్డు వరుసలు ఉన్నటువంటి వరుసలోనే అలా తిరిగేసుకొని వచ్చి మళ్ళీ సేమ్ అదే సాలోనే ఎద్దులు నిలవడానికి చాలా ఉపయోగం ఉంటుంది.
ఓకే,
అందుకోసం నేను ఈ విధంగా 12 వరుసలు అడ్డు వరుసలు వినియోగించుకున్నానండి. కాబట్టి ఈ అంతర కృషి చేయడానికి నాకు చాలా యూజ్ అయింది. ఇది
రైట్. అంటే ప్రస్తుతం గమనిస్తుంటే మీరు చూశారు కదండి, ఆ వెంకటేశ్వర్లు గారు తన యొక్క ఫీల్డ్లో దాదాపు 38 రకాల పంటలను అంతర ప్రధాన పంటలుగా, ఉప ప్రధాన పంటలుగా విభజించి సేద్యం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. అంటే వ్యవసాయంలో తనకున్నటువంటి అనుభవాన్ని చూసుకొని ఒక సేంద్రియ పద్ధతిలో సేంద్రియ ఎరువులతో తన యొక్క పంటను పండించడం అనేది చాలా గొప్పగా జరుగుతుంది. అంటే కాదండి, ఇప్పుడు ట్రాక్టరు, ఇనుప పనిముట్లతో జరిగేటటువంటి సేద్యాన్ని అయితే మీరు అస్సలు వినియోగించరు.
వినియోగించలేదు.
రైట్, ఓకే,
నేను కంప్లీట్గా ఎద్దుల ద్వారానే మాత్రమే వ్యవసాయం చేయగలుగుతున్నాను.
చేయగలుగుతున్నారు.
వ్యవసాయాన్ని పశువుల ద్వారా అనుసంధానం చేసుకోగలుగుతున్నా.
ఈ పంటలకు మీరు సేంద్రియ ఎరువులు ఎలాంటి ద్రావణాలు మీరు ఇన్పుట్ ఇస్తున్నారండి వీటికి?
ఓకే అండి, నేను మామూలుగా
అంటే ప్రత్యేకంగా మాకు మొక్కను చూస్తుంటే చాలా క్లియర్గా, చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఉదాహరణకు ప్రొద్దుతిరుగుడును, అదేవిధంగా రెడ్ గ్రామ్ కంది పంటను మేము గమనిస్తున్నప్పుడు ఒక తెగులు కానీ, ఆకు రాలడం కానీ, పూత కింద పడిపోవడం కానీ ఇలాంటివి మాకేం కనిపించట్లేదు. మీరు ఎలాంటి ద్రావణాలు వాడుతున్నారో మీరు మా వీక్షకులకు ఒకసారి చెప్తే వాళ్ళు వాటిని యూజ్ చేయడానికి పాసిబిలిటీస్గా ఉంటుందండి.
ఓకే అండి, నేను నా వ్యవసాయ పద్ధతిలో ల్యాండ్ ప్రిపరేషన్ మొదలు పెట్టుకొని విత్తనం విత్తేది మొదలుకొని విత్తనాన్ని మొక్కలను హార్వెస్ట్ చేసేంత వరకు, పంట నూర్పిడి చేసేంత వరకు కొన్ని ప్రత్యేకమైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తానండి.
Right, okay,
ఆ ప్రత్యేకమైనటువంటి యాజమాన్య పద్ధతుల్లో నేను ఈ తెగులు మీరు అడిగారు చూడండి, తెగులు చాలా తక్కువ ఉంది, ఎలా కంట్రోల్ చేయగలుగుతున్నారు అనేది. ఈ తెగులును నేను ప్రత్యేకంగా నేనేం కంట్రోల్ చేసినది కాదండి.
right,
నేను ఏమంటే వివిధ రకాల పంటలను 35 రకాల వెరైటీస్ పంటలను నా ఫీల్డ్లో నేను సోయింగ్ చేయడం వలన నాకు ఆ పంటల ఉధృతి తెగులు అనేది చాలా తక్కువైంది.
right,
దాంట్లో 12 రకాల విత్తన జాతులకు సంబంధించినటువంటి విత్తనాలను ఎన్నుకున్నా, వివిధ రకాల విత్తనాలను ఎన్నుకున్నా. వాటిలో ప్రధానంగా చెప్పాలంటే ఆకుకూరలకు సంబంధించి కొన్ని మొక్కలను వినియోగించుకున్నాను.
okay, okay,
అదేవిధంగా ధాన్యాలు, తర్వాత చిరుధాన్యాలు, అటు చూసి వీటితో పాటు నూనె గింజల మొక్కలను వినియోగించుకున్నాను. అదేవిధంగా దుంప జాతికి సంబంధించినటువంటి తెగను ఎంచుకున్నాను అనమాట. ఇంకా వీటితో పాటు పప్పు జాతికి సంబంధించినటివి అటు వచ్చేసి ఇంకా ఈ విధంగా ఇట్లా చెప్పుకుంటూ పోతే దరిదాపు నేను 38 రకాల పంటలను నా ఫీల్డ్లో పండించగలుగుతున్నాను.
రైట్. అంటే మీరు వాడే ద్రావణాలు, ఇన్పుట్స్ ఎట్లా?
ఓకే, ఇప్పుడు మామూలుగా మనం ల్యాండ్ ప్రిపరేషన్ చేసేటప్పుడు నేను ముందు జాగ్రత్తగానే నేలను సిద్ధం చేసుకునేటప్పుడు నేలలో ఖచ్చితంగా ఒక ఎకరాకు వచ్చేసి 50 నుంచి 100 కేజీల వేపపిండిని భూమిలోనే ల్యాండ్ ప్రిపరేషన్ చేసేటప్పుడు సాయిల్లోనే మిక్సింగ్ చేసేస్తాను. ఇంకొకటి వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి 400 కేజీల ఘనజీవామృతాన్ని తయారు చేసుకొని విత్తనము లైన్ సోయింగ్ చేసుకునేటప్పుడు ఆ లైన్ సోయింగ్లోనే ఆ ఘనజీవామృతం చల్లిన తర్వాత విత్తనాన్ని అనేది నాటడం అనేది జరుగుతుంది.
ఓకే,
వాటితో పాటు నేను ఈ విధంగా ఘనజీవామృతంతో పాటు తెగుళ్ళ ఉధృతిని మరియు చీడల పీడల నివారణ కొరకు కొన్ని రకాల ద్రావణాలను, కొన్ని రకాల కషాయాలను అనేది యూజ్ చేస్తాను.
ఓకే,
వాటిలో చెప్పుకోదగినటువంటి ద్రావణాలు వచ్చేసి మామూలుగా మనకు పురుగు ఉధృతిని, తెగుళ్ళ ఉధృతిని తట్టుకోవడానికి కొన్ని ద్రావణాలు అనేటివి తయారు చేసుకున్నాను. వాటిలో పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణము పురుగు ఉధృతిని తట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది.
రైట్. అంటే మీరు ప్రిపేర్ చేసుకునేటివి ప్రస్తుతం ఇక్కడ ఉన్నాయా అండి?
ఉన్నాయండి.
రైట్, ఎక్కడ?
మనం తయారు చేసుకున్నటువంటివి నా field దగ్గరనే ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లోనే వివిధ రకాల ద్రావణాలు, కషాయాలు అనేవి తయారు చేశాను.
ఓకే.
మీరు వస్తే అక్కడ నేను చూపిస్తాను.
పంటను గమనిస్తున్నప్పుడు ఈ మిశ్రమ పంటలను చూస్తున్నప్పుడు అండి, మొక్క ఇంత ఆరోగ్యంగా ఉండడానికి ఒకసారి ప్రొద్దుతిరుగుడు ఫ్లవర్ను మనం గమనించినట్లయితే ఎంత ఆరోగ్యంగా ఉందో మనకు కనిపిస్తుందండి. ఈ పంటను మీరు సాగు చేసేటప్పుడు అంటే విత్తన శుద్ధి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడాను మీరు హార్వెస్టింగ్ అంటే పంట కోత వరకు కూడా మీరు ఎలాంటి ద్రావణాలను ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి వైవిధ్యాన్ని మీరు ఎలా దీనిపైన చూపించగలరు ప్రభావాన్ని?
ఓకే అండి, ఇక్కడ విత్తనాన్ని నేను సోయింగ్ చేసేటప్పుడు, విత్తనం విత్తేటప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా విత్తన శుద్ధితోనే ప్రతి ఒక్క విత్తనాన్ని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకుంటాను.
రైట్, బీజామృతం, గుడ్.
బీజామృతం అనేది ఈ విధంగా విత్తన శుద్ధి చేసుకోవడం వలన విత్తనం విత్తిన 20 రోజుల వరకు ఎలాంటి తెగులను ఆశించదు, మొక్క అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది.
రైట్.
కాబట్టి బీజామృతంతో మనం విత్తనం విత్తాలంటే ఖచ్చితంగా సీడ్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి. అది బీజామృతంతో విత్తన శుద్ధి, seed Treatment చేసుకోవాలి.
ఇది ఏదండి? Seed treatment. Right.
ఈ సీడ్ ట్రీట్మెంట్ చేసుకుంటే మొక్క జీవితాంతము లైఫ్ లాంగ్ ఆరోగ్యంగా ఉండడానికి దోహదం చేస్తుంది. ఈ బీజామృతము పంట దిగుబడి కూడా ఒక ముఖ్యమైనటువంటి ఒక నాంది
Right. అంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో బీజామృతం అనేటటువంటిది ఒక ద్రావణం అని అనుకోవచ్చు.
ద్రావణం.
రైట్. మనం గమనిస్తున్నప్పుడు అంటే మొక్క పెరుగుదలలో రకరకాలైనటువంటి తెగుళ్ళు, చాలా క్రిమి కీటకాలతో బాధపడుతూ పంట నష్టాన్ని, అధిక దిగుబడిని పొందుకోకపోవడం అనేటటువంటిది జరుగుతుంటుంది. మీరు ఈ పంట నష్టం కాకుండా అధిక దిగుబడులు పొందుకోవడానికి, తెగుళ్లను నివారించటానికి మీరు వాడేటటువంటి ప్రకృతి ద్రావణాలు ఏంటండి?
ఓకే అండి, ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి మామూలుగా బీజామృతంతో స్టార్ట్ చేశాము విత్తనాలకు. అది అయిపోయిన తర్వాత జర్మినేషన్ అయినటువంటి 20 రోజుల తర్వాత మొక్క పెరుగుదల కోసము నేను ద్రవజీవామృతాన్ని, సో క్వాలిటీ ద్రవజీవామృతాన్ని తయారు చేసేసి ప్రతి 15 రోజులకు ఒకసారి field మొక్కలకు స్ప్రే చేస్తాను.
రైట్.
ప్రతి 15 రోజులకు క్వాలిటీ ద్రవజీవామృతాన్ని తయారు చేసుకుంటాను. ఆ Quality ద్రవజీవామృతాన్ని స్ప్రే చేస్తాను.
Okay.
అది క్వాలిటీ ద్రవజీవామృతం అనేది ఒక ద్రావణము. వాటితో పాటు మొక్కల పెరుగుదల కోసముకు fish amino acid, egg amino acid, పంచగవ్యను వినియోగించి మొక్కల పెరుగుదలకు వినియోగించుకుంటాను. అదేవిధంగా మీరు అడిగినట్టుగా వీటి యొక్క తెగుళ్లను అరికట్టుకోవడానికి సాధ్యమైనంత వరకు నేను ఈ కషాయాలన్నిటి సాధ్యమైనంత వరకు నేను వాడను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాతావరణ పరిస్థితులను అనుగుణంగా వాతావరణ పరిస్థితులను బేస్ చేసుకొని కషాయాలు వాడతాను. ఒకవేళ ఈ వాతావరణంకు నాకైతే కషాయాలు వాడడానికి నాకు అవసరం లేదు.
Right.
ఎందుకంటే దీంట్లో మిశ్రమ పంటలు ఉండడం వలన, ఈ వివిధ రకాల పంటలు ఉండడం వలన తెగుల ఉధృతి అనేది చాలా తక్కువగా ఉంది. ఒకవేళ వాడాల్సిగానే వస్తే నేను ఖచ్చితంగా మామూలుగా మనకి కషాయాల రూపంలో మనం అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రం అనేటి కషాయాలు వివిధ రకాల నా ఫీల్డ్లో దొరికేటువంటి ఆకులు అలములతోనే కషాయాలు అనేవి తయారు చేసుకుంటానండి.
Right.
వాటిలో మామూలుగా వాయుల కషాయం ఒకటి, అటు వచ్చేసి పంచపత్ర ద్రావణము నుంచి ఒకటి తయారు చేసుకున్న తర్వాత మామూలుగా మనకు దశపర్ణ కషాయం తయారు చేసుకుంటాను.
రైట్.
ఆ దశపర్ణ కషాయంతో వల్ల తెగుళ్లను ఉధృతి అనేది తగ్గించుకుంటాను నేను.
Okay. Right. అంటే ఇప్పుడు మనము మొక్క పెరుగుదలకు ప్రధానంగా బలం మందులు అనేటటువంటివి యూజ్ చేస్తుంటారు. అంటే మొక్క బలం పొందుకోవడానికి మీరు ఎలాంటి ద్రావణాలు యూజ్ చేస్తుంటారు?
నేను సాధ్యమైనంత వరకు వచ్చేసి ఈ మొక్క పెరుగుదల ద్రావణం కోసం వచ్చేసి పంచగవ్య ద్రావణాన్ని తయారు చేసుకుంటానండి.
ఓకే, అంటే
పంచగవ్య అంటే ఆవు ద్వారా లభ్యమయ్యేటువంటి యొక్క ఆవు మూత్రము, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, అదేవిధంగా ఆవు పేడ, ఈ ఆవు ద్వారా వచ్చేటువంటి యొక్క ప్రోడక్ట్స్తోనే ఉత్పత్తులతోనే నేను ఈ ద్రావణాన్ని తయారు చేసుకుంటాను.
పంచగవ్య.
ఈ ద్రావణం చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
రైట్
వాటితో పాటుగా ద్రవజీవామృతాన్ని బాగా యూజ్ చేస్తాను 10-15 రోజులకు ఒకసారి.
రైట్. అంటే ఇప్పుడు మీరు దాదాపుగా ఈ పంట కాలము ఇంతని మీరు చెప్పరు, అంటే 365 రోజులు కూడా
రోజులు నువ్వు ఎప్పుడు field దగ్గరకు వచ్చినా కూడా 360 రోజులు నా field గ్రీన్ కవర్తోనే ఉంటుంది. భూమిని వివిధ రకాల మొక్కలతోనే కప్పి ఉంచుతాను.
కప్పి ఉంచుతారు. రైట్, ఓకే అండి. ఇప్పుడు మీరు ఇన్ని ద్రావణాలు అంటే ప్రకృతికి సంబంధించినటువంటి ఇన్ని ద్రావణాలు మీరు చెప్పారు కదా, వీటిని ఎన్ని విధాలుగా మీరు స్ప్రెడ్ అంటే స్ప్రే చేస్తారు? స్ప్రే చేసే పద్ధతి ఎలాగుంటుంది మీరు?
స్ప్రే వచ్చేసి దరిదాపు మనం పంటల యొక్క పెరుగుదలను బట్టి, వాటి యొక్క పంటల యొక్క స్టేజెస్ను బట్టి ద్రవజీవామృతాన్ని 20 రోజుల స్టేజ్ ఉన్నటువంటి పైరకు 1 లీటరు, ఒక 20 లీటర్ల ట్యాంక్కి 1 లీటర్ ద్రవజీవామృతం మాత్రం వినియోగిస్తాను.
ఓకే,
40 రోజులప్పుడు 2 లీటర్ల ద్రావణాన్ని ఒక ట్యాంక్ 20 లీటర్ల వాటర్కు యాడ్ చేసుకుంటాను. ఆ విధంగా పంటల యొక్క పెరుగుదలను బట్టి వాటి యొక్క మోతాదును పెంచుకుంటూ వెళ్తాను అనమాట.
రైట్.
1 లీటర్ నుంచి 4 లీటర్ల వరకు ద్రవజీవామృతం పెంచుకుంటూ నేను స్ప్రే చేస్తానండి.